Friends, good morning, welcome to L K channel అండి. ఈరోజు చూస్తే మనం మేకపోతులు అయితే వీడియో తీద్దాం. ఇది చూద్దాం, మంచి Bigg goats అయితే ఉన్నాయి ఇక్కడ. అయితే ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే అండి. ఈరోజు నేను వచ్చి pileru వ్యవసాయ మార్కెట్ ఆదివారం అయితే ప్రతి ఆదివారం ఇక్కడ ఉదయం ఐదు గంటలకే స్టార్ట్ అయిపోతుందండి. pileru అన్నమయ్య జిల్లా ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈరోజు ఈ వీడియోలో మీకు నీట్గా మేకపోతులు మేకలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. పెద్ద పూట లేదు, సపరేట్ చేశాను. సో వీడియో మీకు ఎక్కడో ఒక దగ్గర నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఈ వీడియోలో చూడొచ్చు, మనకి తిరుపతి నుంచి అయితే చాలా మొత్తంలో అయితే మేకపోతులు వచ్చినాయట. పెద్ద సైజు మేకపోతులు చాలా మంది అయితే అడుగుతున్నారండి. ఈ పెద్ద సైజు మొత్తం మేకపోతులు అయితే వెహికల్లో వచ్చినాయి. మొత్తం ఎన్ని మేకపోతులు ఉన్నాయి, ఏం రేటు పోతున్నాయి అన్ని క్లియర్గా కనుక్కుందాం, వాళ్ళని అడుగుదాం మనం అటుపట్ట. చాలా అయితే పోతులు వచ్చినాయి. సో చూస్తే ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఎన్ని పోతులు ఉన్నాయి, ఎంత రేటు పడతాయి, ఎంత వయసు అనేది మనం కనుక్కుందాం అనమాట. చూడొచ్చు బ్రదర్, ఈ బ్యాచ్లో ఎన్ని ఉన్నాయి?
అన్న మొత్తం ముప్పై ఉన్నాయి ఇవి.
మొత్తం ముప్పై ఉన్నాయి. మొత్తం కలిపి ముప్పై తెచ్చారు, తిరుపతి నుంచి తెచ్చారు.
మొత్తం కలిపి ముప్పై తెచ్చిన. అవునా
ఇవి ఎంత వయసు పిల్లలు? ఇవి
అన్న? సంవత్సరం పిల్లలు అంతా.
ఒక సంవత్సరం పిల్లలు. దీంట్లో ఈ బ్రీడ్ పేరు ఏం పేరు తెలిసిన? మామూలు
సిరోహి.
సిరోహి. ఈ బ్రీడ్, ఈ మేకపోతుల పేరు సిరోహి. ఇవి అయితే ఎక్కడ ఉంటాయి, ఏ మార్కెట్లో ఉంటాయి ఎక్కువ ఇవే?
హైదరాబాద్.
ఎట్లా రానా హైదరాబాద్లో చూస్తూ ఉంటాము, హైదరాబాద్లో ఎక్కువ ఉంటాయి.
అవునా?
రాజస్థాన్ అంటే ఇవేనా? రాజస్థాన్ ఇవేనా?
సేమ్ అంతే.
హైదరాబాద్ నుంచి వస్తాయి. ఈ సిరోహి. ఆ ఫ్రెండ్స్ చూస్తే మేకపోతులు ఈ బ్రీడింగ్ పర్పస్ అయితే పనికొస్తాయి అనమాట. ఆ విధంగా ఉంటాయి, లేదా మటన్ పర్పస్ అన్ని విధంగా పనికొస్తాయి. దీంట్లో పేరు వచ్చి సిరోహిగా చెప్తానండి. ఇవన్నీ చూడొచ్చు ఒకసారి, మేకపోతులు అన్ని నీట్గా చూపిస్తాను. చూస్తే అన్ని పోతులు చూడండి ఒకసారి, అంతా ఒకేలాగా ఉన్నాయి అనమాట. ఎంత ఏజ్ ఎంత ఇవి దీంట్లోకి?
వన్ ఇయర్ అన్న.
వన్ ఇయర్, సంవత్సరం పిల్లలు. ఈ అవి మళ్ళీ సపరేట్ కదా, అవి అవి ఏజ్ కొంచెం పెరుగుతాయి, పెరుగుతాయి.
అవునా? అది కొద్దిగా పెరుగుతుంది అది.
ఇవంతా కలిపి ఈ బ్యాచ్లో ఎన్ని ఉన్నాయి? మూడు ఆరు తొమ్మిది పది ఉన్నాయి.
పది ఉన్నాయి ఇవి
ఈ బ్యాచ్లో అంతా వన్ ఇయర్ పోతులు అనమాట. పది పోతులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే ఇవంతా మొత్తం పది పోతులు ఉన్నాయి. ఏజ్ గ్రూప్ వచ్చి వన్ ఇయర్ అనమాట. ఒకటి ఎన్ని కిలోలు పడుతుంది అనుకుంటాను?
అన్న. పదహైదు కిలోల నుంచి ఇరవై కిలోలు
పదహైదు నుంచి ఇరవై కిలోలు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే మీట్ పర్పస్ వచ్చి పదహైదు నుంచి ఇరవై కిలోలుగా చెప్తున్నాడు. ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఆ విధంగా రావచ్చు. అన్నీ కూడా యావరేజ్గా ఎయిటీన్ నుంచి ట్వంటీ కిలో మీట్ పర్పస్ అయితే వస్తుందండి. ఇరవై కిలోల మటన్ అయితే వస్తుంది. ఆ లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ముప్పై రెండు ముప్పై మూడు ఆ విధంగా వస్తుంది అనమాట. ఇవి ఒక్కోటి ఏం చెప్తాను?
అన్న, పదహైదు వేలు.
ఒక్కోటి ఏం రేట్ చెప్తాను? ఒక్కోటి పదహైదు వేలు, జత వచ్చి ముప్పై వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తానండి. ఒక్కోటి ఒక్కోటి పదహైదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. పద్దెనిమిది కిలోల వెయిట్ అయితే పడుతుంది ఖచ్చితంగా. అన్ని పద్దెనిమిది ఇరవై కిలోలు అయితే పడుతుంది. పదహైదు వేల రూపాయలు అయితే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. పదనంజు రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి చెప్పడం. జత మీద వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. చూడొచ్చు.
జత మీద వచ్చి థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నానండి. ఒక్కొక్కటి వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ అనమాట. ఆ విధంగా నెక్స్ట్ అయితే కొంచెం పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి, అవైతే చూద్దాం సరే. ఇవి ఎంత వయసు, ఎంత మటన్ పడుతుంది, ఎంత రేట్ చెప్తారో చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే మూడు ఆరు పోతులు అయితే ఉన్నాయి. ఇవి పెద్ద సైజు పోతులు అండి. ఇవి ఇందాక చూసింది మనం ఒక రకమైన సైజు, ఇది ఇది కాస్త పెద్ద సైజు పోతులు అనమాట. ఇవి ఇవి ఎంత, ఇవి ఏజ్ ఎంతనా? ఇవి రెండు సంవత్సరాలు ఉంటుంది. ఎంత మీట్ ఎంత పడుతుంది, ఎన్ని కిలోలు పడచ్చు? ముప్పై కిలోలు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్గా చెప్తాను రండి. ఇది రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్గా చెప్తున్నాడు. ముప్పై కిలోలు మీట్ పర్పస్ వచ్చేసరికి ముప్పై కిలోలు చెప్తున్నాడు అండి. ముప్పై కిలోలు మటన్ పర్పస్లో అయితే ముప్పై కిలోలు చెప్తున్నాడు. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నలభై ఐదు నలభై ఏడు కొన్ని అయితే యాభై వచ్చేట్టుగా ఉన్నాయన్నమాట. చూడొచ్చు. ఇవైతే ధర బ్రదర్ ఇవే ఏం చెప్తున్నారు ఒక్కోటి?
అన్నా ఇవైతే ఇరవై ఐదు నుంచి వస్తుంది అన్న, ఇరవై నుంచి ఇరవై ఐదు
మటన్ కాదు, ధర ఏం చెప్తారు, రేట్ ఏం చెప్తారు?
ధరనా ఇరవై నుంచి ఇరవై ఐదు.
ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు చెప్తాను.
అవునా అంతే, పిల్లని బట్టి అది.
ఆ మధ్యలో ఎంతైనా దిగచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు అయితే చెప్తున్నానండి. ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు చెప్తున్నాడు. జత మీద వచ్చి యావరేజ్గా యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నాను అనమాట. యావరేజ్గా వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. మీరు ప్రతి మార్కెట్కి ఈ రోజేనా పిల్లలకి వచ్చింది?
అన్న తిరుపతి మార్కెట్ మీకు కావాలంటే డైలీ కూడా తిరుపతిలో చెర్లోపల్లి చెర్లోపల్లిలో ఇస్తాం.
ఎంతమంది వస్తారా? చెర్లోపల్లి, తిరుపతి చెర్లోపల్లినా? ఇప్పుడు చెర్లోపల్లి అంటే కాలూరు కాసుకు వస్తుందా? అట్లా అక్కడ ఇంకా ఇంకా అట్లా చెర్లోపల్లి సర్కిలే.
కాలు క్రాస్ దాటుతానే. అవును, చెర్లోపల్లి సర్కిలే. అవును అన్న చెప్తానా, nine five zero
మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Nine five zero two nine two nine seven zero three.
two nine
Okay friends, అయితే వీడియోలో అయితే నెంబర్ ఇచ్చినాను. మన బ్రదర్ దగ్గర ఎప్పుడైతే మేకపోతులు ఉంటాయంట. లైవ్ వెయిట్ ఇస్తారా మీరు?
లైవ్ కూడా ఇస్తాం.
లైవ్ ఏమి ఇస్తాను రా? ఎంతకి?
నాలుగు ఇరవై లైవ్ అయితే.
నాలుగు ఇరవై. పొటేన్లో ఏమైనా ఇస్తారా? మేకపోతులు ఓన్లీ?
పొటేన్లు కావాలన్నా పొటేన్లు ఇస్తాం, మేకపోతులు కూడా ఇస్తాం.
పొటేన్లు ఏం రేట్ తీస్తారా?
పొటేన్లు అయినా అదే రేట్ వస్తుంది.
అదే రేటు నాలుగు ఇరవై.
ఆరు నెలల పిల్లల నుంచి వస్తుంది పొటేల పిల్ల అయితే.
ఆరు నెలల పిల్లలు
పొటేలు అయితే ఆరు నెలల నుంచి స్టార్టింగ్.
మేకపోతే అయితే
మేకపోతే అయితే వన్ ఇయర్ నుంచి, ఎనిమిది నెలల పిల్ల నుంచి ఉంటుంది మన దగ్గర.
వన్ ఇయర్ నుంచి వస్తారు. ఎనిమిది నెలల పిల్లల నుంచి లైవ్ వెయిట్ ఇస్తారు. మీట్ ఎంత ఉంది? మీట్ ఎంత ఉంది మీ దగ్గర? మటన్ ఎంత ఉంది?
అన్న మటన్ మన దగ్గరే ఉండవు.
మటన్ ఏమి ఉండదు, మటన్ ఏమి అమ్మరు, ఓన్లీ పోతులు సేల్ చేస్తారంతే.
అవును,
ఓకే ఫ్రెండ్స్, అయితే నెంబర్ అయితే ఇచ్చినాము, చూడొచ్చు. ఇవైతే వీళ్ళైతే లైవ్ వెయిట్ కూడా ఇస్తారంట. పొటేన్లు కానీ పొటేన్లు కానీ మేకపోతులు కానీ లైవ్ వెయిట్ ఉంటుందండి. ఏదైనా కూడా each four hundred twenty rupees చెప్తున్నాడు. నాలుగు వందల ఇరవై రూపాయల నుంచి అయితే లైవ్ వెయిట్ అయితే ఇస్తానంటున్నాడు. సో చూడొచ్చు, మేకపోతులు అయితే ఇవైతే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ అయితే ఉండదు, ఆ బ్యాచ్ చూద్దాము.
ఎనిమిది నెలల పిల్లలు పైన ఉన్నాయి, పైన ఉండేటివి ఇవి.
ఫ్రెండ్స్ చూస్తే ఇవంతా ఎయిట్ మంత్స్ మొత్తం ఏజ్ అయినా ఇవంతా ఒక ఎయిట్ మంత్స్ అయినా ఇవంతా?
ఎనిమిది నెలల పిల్ల లేదు, పది నెలల పిల్లలు కూడా ఉన్నాయి, కట్టుకునేదానికి ఛాన్స్ లేదు.
అవి పది నెలలు అట్లా ఉన్నాయి. ఓకేలే, ఇవంతా ఎయిట్ మంత్స్.
ఎనిమిది నెలల పిల్ల చూపించు, ఈ పిల్ల చూపించు, ఎనిమిది నెలల పిల్ల.
ఫ్రెండ్స్ చూస్తే ఎయిట్ మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తానండి ఇవి. ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ ఇవి అయితే కొన్ని అయితే ఒక పది పదకొండు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇవైతే లైవ్ వెయిట్ వచ్చేసరికి ఎంత పడతాయి, మటన్ ఎంత పడతాయి చూద్దాం. ఇవైతే ఎన్ని కిలోలు పడతాయి అనుకుంటున్నాను బ్రదర్? ఇవి ఇవి ఎన్ని కిలోలు పడచ్చు?
అనా పదిహేడు పద్దెనిమిది
పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా పడతాయి. మీట్ అయితే మీట్ వచ్చేసరికి సెవెంటీన్ ఎయిటీన్ కిలో పడుతుంది అని చెప్తున్నాడు. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, కొన్ని అయితే ముప్పై కూడా రావచ్చు, ఆ విధంగా ఉన్నాయి. ఇవి ఒక్కోటి ఏం చెప్తున్నారు, జత ఏం చెప్తున్నారు?
అనా జత ఇరవై ఐదు,
ఇవి ఎంత చెప్తున్నారు జత? జత ఇరవై ఐదు. ఒక్కొక్కటి వచ్చి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు.
పన్నెండు వేల ఐదు వందలు పడుతుంది.
ఫ్రెండ్స్ చూస్తే twelve thousand five hundred rupees అయితే చెప్తున్నానండి. ఇవి చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. జత మీద వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై అంజారు రూపాయలు చెప్తున్నాడు. మొత్తం అన్ని ఇవంతా కొంచెం మేకలు ఇవా?
అవి మేకలు, మేకలు అవి మేకలు
ఓకే ఓకే, ఇవి పోతులు అనమాట. సిరోహి అనమాట ఇవి. దీని పేరు వచ్చేసరికి కొంతమంది కామెంట్లో ఒకటి చెప్పారనమాట సిరోహిని. ఓకే అదేనండి. ఈ ఇక్కడ కూడా ఉన్నాయి ఒక ఆరేడు పోతులు అయితే ఉన్నాయి లోపల చూడొచ్చు. ఇవి కూడా మనకు ప్లేస్ అయితే లేక అయితే ఇక్కడ పెట్టుకున్నారు అనమాట. ఈ మేకలు ఏం చెప్పాను బ్రదర్?
అనా
మేకలు ఏం చెప్తాను? ఎన్నో అయితే మేకలు ఇవి?
అన్న రెండు ఈతలు మేకలనా, మూడు ఈతలు మేకలనా అన్నా?
ఇవన్నీ రెండు. మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి ఇక్కడ?
నాలుగు ఉన్నాయినా?
నాలుగు. ఇవి నాలుగు మేకలేనా?
అవునా,
ఎన్ని ఈతల మేకలు? రెండు రెండు ఈతలు, మూడు ఈతలు.
మూడు ఈతలు, మూడు ఈతలు మేకలు,
ఒక్కొక్కసారికి ఒక పిల్లనా రెండు పిల్లలు ఏమన్నా యూనిట్?
రెండేసి పిల్లలు వేసేటివి.
రెండు పిల్లలు వేసి ఉన్నాయా?
అవునా,
ఫ్రెండ్స్ చూస్తే ఇవి వచ్చి సేమ్ అదే ఇదనమాట. బ్రీడ్ వచ్చి సిరోహిని మేకలు కూడా ఇవి. బ్రదర్ దగ్గర అయితే రెండు రెండు పిల్లలు ఈయనే మేకలు అని చెప్తున్నాడు. ఇవి చెప్పడం రెండు ఈతలు మూడు ఈతలు ఇన్నిటి ఉన్నాయన్నమాట ఇవి. కొన్ని అయితే మూడు ఈతలు ఇన్నాయి, కొన్ని అయితే రెండు ఈతలు ఇన్నాయి అని చెప్తున్నాడు. రెండు పిల్లలు అయితే చెప్తున్నాడు అనమాట. ఒక మేకను ఒకటి రెండు పిల్లలు వేస్తుందని చెప్తున్నాడు.
ఇవి తెచ్చేది తక్కువ, ఎక్కువ టైం ఇవి తక్కువ తెస్తాం.
నా తక్కువే తెస్తారు. ఇవి మనకి రైతులకైతే బాగా ఉంటాయి మేపుకోవడానికి, మేపుకునే దానికి అయితే బాగుంటాయి.
అవును, రైతు కాడైతే మేపుకునేదానికి బాగా పనికొస్తాయి, మేపుకునేదానికి
ఇవి ఎట్లా చెప్తాను బ్రదర్ జత?
అనా.
ఎంత చెప్తాను ఇవి?
ఇవి నా ముప్పై ఐదు వేలు
ముప్పై రెండు వేలు, ముప్పై ఐదు, ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఒక్కోటి పదిహేడు వేలు పది పద్దెనిమిది వేలు ఆ విధంగా చెప్తానండి చెప్పడం. చూడొచ్చు మేకలు అయితే ఒకసారి నీట్గా చూడండి. చూడొచ్చు మనం మేకలకి ఈ మేకలకి కాస్త డిఫరెన్స్ అయితే ఉంది. ఈ మేకలు చూస్తే రెండు పిల్లలు అయితే ఇంత ఏం చెప్తున్నాను అనమాట. ఈ అయితే నాలుగు మేకలు అయితే ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు. ఆడైతే మా రెండు మేకలు ఉన్నాయి కింద, ఇక్కడైతే రెండు మేకలు ఉన్నాయి. మొత్తం నాలుగు మేకలు అయితే ఉన్నాయి. ఈ నాలుగు మేకలు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాను చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. మేపుకోవడానికి అయితే మనకు రైతుల దగ్గర అయితే బాగుంటాయి. రెండు పిల్లలు అయితే వేస్తాయని చెప్తున్నాడు. మేకలు కూడా ఈ మంచి వెయిట్ పడి ఎంత పడుతుంది బ్రదర్ ఒకటి?
లైవ్ వెయిట్ అయితే నలభై కిలోలు వస్తుంది ఒక్కొక్క ఏట.
లైవ్ వెయిట్ నలభై కిలోలు వస్తుంది. మామూలు మటన్
కూర అయితే ఇరవై కిలోల పైన, ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు వస్తుంది
ఇరవై ఇరవై రెండు కిలోలు అయితే మీట్ మీటు మీట్ అయితే వస్తుందండి.
కూర అయితే. మీట్ అయితే
మామూలుగా లైవ్ అట్లే అయితే ఒక నలభై నలభై రెండు కిలోలు ఆ విధంగా వస్తుంది.
అవును.
బ్రదర్ నెంబర్ అయితే ఇచ్చినాము ఒకసారి. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం మేకలకు సంబంధించిన ఒక ఇరవై ముప్పై మేకలు అయితే మన బండిలో బులేరా బండిలో అయితే తెచ్చినారండి. వీళ్ళు తిరుపతి నుంచి అయితే వచ్చినారట. మామూలుగా మామూలుగా ఏ సందర్భం పోతుంటారు మీరు?
తిరుపతి, pileru
తిరుపతి, pileru. Pileru అయితే కనపడలేదు ఈ మధ్యలో, ఈ మధ్య వస్తానరా?
ఈ నడిమితలోనే వచ్చేది.
ఓకే.
తిరుపతి ఓవర్గా ఉంటాం ప్రతి సంత, ప్రతి వారం తిరుపతి.
తిరుపతి శనివారం కదా తిరుపతి.
శనివారం
మళ్ళీ ఇంకేడన్నా పోతారా? గూడూరు పోతారా?
గూడూరు.
గూడూరు, తిరుపతి గూడూరు ఎక్కువ పోతారు.
అవును.
మళ్ళీ ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
Nine five zero two nine two nine seven zero three.
Nine five zero two nine two nine seven zero three. Brother number అయితే ఇస్తాను. మీ పేరు బ్రదర్?
Vinod.
Vinod, Cherlopalli. Okay, మీ నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఫేస్బుక్లో పెడతాం, ఫోన్లు అయితే వస్తాయి ఖచ్చితంగా.
ఓకే.
మీరు వచ్చినా అంటే మీరు వ్యాపారం చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ చూసారు కదా, మేకపోతులకు సంబంధించి మేకలకు సంబంధించిన వీడియో అయితే సిరోహి జాతి అనేది వచ్చినాయి అనమాట. ఇందాక చూపి చూపించాం కదా, కొన్ని అయితే చెవులు ఉంటాయి అనమాట. అదేం కాకుండా ఇవి చెవులు అయితే లేవు, కొంచెం మూత అయితే డిఫరెంట్గా ఉంది. హైదరాబాద్ నుంచి అయితే వచ్చినాయి అనమాట ఇవి. అయితే ఒక రకమైన రేట్ అయితే చెప్పిన రీజనబుల్ రేటు. మీకు ఇంకైతే వ్యాపారం అయితే ఉంటుంది. లైవ్ కావాలన్నా లైవ్ ఇస్తారు, లేదంటే మనకు అట్లే కావాలన్నా మేకపోతులు కావాలన్నా మేకలు కావాలన్నా అయితే ఇస్తారనమాట. మీరు ఎవరైనా కావాలా జెన్యూన్ కావాలనుకుంటే వాళ్ళు కాంటాక్ట్ చేసి కనుక్కోవచ్చు. ఓకే, వీడియో చూసినారు, మీకు అందరికీ నీట్గా అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నాను. Thank you అండి.